ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 18వ వచనంలో తండ్రి అయిన దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అదేంటంటే, నా మాటలను మీ హృదయంలోనూ మీ మనస్సులోనూ అలాగే మీ చేతికి వాటిని వ్రాసుకొని వాటిని నిత్యం కూడా ధ్యానిస్తూ ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బాసికముగా అంటే నుదుటి మీద వాటిని బాసికము వలె వాటిని కూడా ఉంచుకోవాలి. అంతేకాదు, నువ్వు పని చేసేటప్పుడు, కూర్చున్నప్పుడు, ఇతరులతో మాట్లాడినప్పుడు, ఈ యొక్క పడుకున్నప్పుడు ఈ మాటలు, నా మాటలు మీరు ధ్యానిస్తూ ఉండాలి. తద్వారా మీ పిల్లలు వాటిని తెలుసుకొని వారు కూడా అదే రీతిగా ఉంటారు. అంతేకాదు, గౌనుల వద్ద అంటే ఊరు బయట చెట్ల కింద అక్కడెక్కడ కూర్చుంటాం కదా, అక్కడ కూడా కూర్చున్నప్పుడు నా మాటలను కనుక మీరు ధ్యానిస్తూ నా మాటలను కనుక మీరు గైకొన్నట్లయితే మీకు ఆశీర్వాదాలు ఇస్తానని ఆనాటి ఇశ్రాయేలీలకు తండ్రి అయిన దేవుడు చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి ఈ రోజున ఎంతమంది మనం క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు మన యొక్క జీవితాల్లో, మన కుటుంబాల్లో బైబిల్ని ఎంతమంది మనం ధ్యానిస్తూ ఉన్నాం? మన ప్రతి విషయంలో కూడా మరి దేవుని వాక్యాన్ని ఎంతవరకు మనం చదువుతున్నాం? ఆయన చేసినటువంటి మేళ్ళైతేనేమి, ఆయన మాట్లాడినటువంటి మాటలనేమి మన పిల్లలతో, మన తండ్రితో లేదా కుమారులతో ఇలాగా మనం ఎంతమందిని దాన్ని ధ్యానిస్తూ ఉన్నాం అన్నది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆనాటి ఇశ్రాయేలీలకు మాత్రమే అది చెప్పాడని కాదు. ఈ రోజున ప్రతి ఒక్క విశ్వాసి కూడా మరి నీ యొక్క కష్టంలో, నీ యొక్క బాధలో, నీ యొక్క శ్రమలో ఆ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని యొక్క మాటలను కనుక నువ్వు ధ్యానిస్తూ వాటిని గైకొన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఆనాటి ఇశ్రాయేలీలకే ఆ మాట కాదు, కానీ ఈనాటి క్రైస్తవులుగా విశ్వాసముగా ఉన్నటువంటి మనకు కూడా అది వర్తిస్తుంది. ఇకపోతే ఈ యొక్క అంశంలో మరి ఈ రోజున దేశంలో ఉన్నటువంటి హైందవ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి నుదుటి మీద బొట్టు పెట్టుకుంటూ ఉంటూ ఉంటారు. దాన్నే ఈ రోజున కేథలిక్స్ కొంతమంది ఈ రోజున ఆ బొట్టునే పెట్టుకుంటూ అది క్రీస్తు రక్తానికి సాదృశ్యము అని చెప్పుకుంటూ కూడా మరి చాలామంది ఉన్నారు. అంతేకాదు, భస్మ బుధవారం రోజున, అదేవిధంగా గుడ్ ఫ్రైడే రోజున కూడా మరి చాలామంది ఆ యొక్క భస్మాన్ని అంటే బూడిదను తీసుకొని సిలువ ఆకారంలో మరి ఆ యొక్క నుదుటి మీద వేసుకొని తిరుగుతున్నటువంటి ప్రజలను కూడా మనం చూస్తాం. కానీ ప్రభు అయిన తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడంటే, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను, ఆయన మాటలను మన నుదుటి మీద బాసికము గల లాగా ఉంచుకోవాలి, అదేవిధంగా చేతికి కట్టుకోవాలి అని దేవుడు చెప్తా ఉంటే, ఈనాటి మరి మన క్రైస్తవులే ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇంకా ఎంత భయంకరంగా ఉన్నారంటే, ఈ చేతికి కొన్ని తాళ్ళు కూడా కట్టుకుంటూ ఉన్నారు. వాటికి సిలువ వేసుకొని దాన్ని కట్టుకుంటారు, లేదంటే మరి ఇంకేదో చేస్తూ ఉంటారు. కొన్ని బ్రాస్లెట్లు లాంటివి వచ్చాయి, దాని మీద జీసస్ అని రాసుకొని అవి కూడా తగిలించుకుంటూ ఉంటారు. మంచిదే, కానీ ఈనాడున మనం ఆలోచించాల్సిందంటే మన నుదుటి మీద దేవుని యొక్క మాటలు కనపడేలాగా మనం జీవించాలి. మనం చూడగానే వీరు క్రైస్తవులు, వీరి యొక్క నడత, వీరి బిహేవియర్ చాలా మంచిగా ఉంది అన్నట్లుగానే మనం చూడగానే అందరూ హైందవ స్నేహితులు అనుకోవాలి. కానీ ఈ రోజున మనం అలా ఉంటున్నామా అంటే, చాలామంది ప్రొటెస్టియన్స్ బొట్లు పెట్టుకోరు, కానీ మరి వారి నుదుటి మీద ఉండాల్సినటువంటి ఆ యొక్క ఎర్రని రంగు లాంటి ఆ యొక్క బొట్టు ఈ రోజున మన విశ్వాసులకు, మన క్రైస్తవులకు పెదాల మీదకు వచ్చేసింది. అదే లిప్స్టిక్, ఎర్రని రంగులు పూసుకొని చర్చిల్లో మరి పాటలు పాడుతూ ఉంటారు. చర్చిలకు బయలుదేరే ముందు చిన్న పిల్ల మొదలుకొని తల్లి వరకు కూడా ఆ యొక్క లిప్స్టిక్ మరి పూసుకొని మేకప్లు చేసుకొని వస్తూ ఉంటారు. దీనివల్ల మరి మన దేవునికి ఎటువంటి మహిమ కలుగుతుంది అన్నది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఇకపోతే హిందువులు కనుక చూసినట్లయితే వారు నుదుటి మీద ఒక బొట్టు పెట్టుకుంటారు, ఎర్రని బొట్టు, లేకపోతే ఈ మధ్యకాలంలో రకరకాల బొట్లు వచ్చాయి, ఆ బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. వారు ఎందుకు అసలు ఈ దేశంలోనికి బొట్టు అనేది వచ్చింది అని మనం ఒకసారి చూసినట్లయితే, ఈ బొట్టు అనే ఆచారము పాతకాలంలో అనాగరికంగా ఉన్నటువంటి మరి సరైన బట్టలు ధరించే పరిస్థితి లేని టైంలో ఈ యొక్క ఆర్యులుగా ఉన్నటువంటి బ్రాహ్మణులు మన దేశానికి వచ్చి ఈ యొక్క బట్టలు వేసుకోవడం నేర్పించారు. అంతేకాదు, వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు కోసం వారు ఏం చేశారంటే, ఆ రోజుల్లో చాలామంది ఆ యొక్క ఊర్లలో, గూడెంలలో మరి వందలాది మంది చనిపోతూ ఉండేవారు. ఎందుకు చనిపోతూ ఉన్నారంటే అతిసార వ్యాధి అంటే కలరా అనే వ్యాధి వచ్చి గుంపులు గుంపులుగా వందల కొద్దీ మరి ఆ యొక్క గూడాల్లో, ఆ యొక్క ప్రాంతాల్లో చనిపోతూ ఉండేవారు. దాన్ని చూసి మరి అటు ఆ టైంలో ఎటువంటి వైద్యం కూడా లేదు కాబట్టి వీరేం చేశారంటే, ఇదిగో దేవత మిమ్మల్ని మరి ఈ విధంగా పీడించి చంపేస్తుంది, వారికి మరి ఆ దేవతకి మీరు బలులు అర్పించాలి అని ఒక బలి వ్యవస్థను వీరు తీసుకొచ్చారు. ఆ తీసుకురావడము వారి కడుపు నింపుకోవడానికే వారు తీసుకువచ్చారు. ఉన్నటువంటి ప్రజలందరికీ మీరు ఇంటికి ఒక మేకనో గొర్రెనో ఒక కోడినో బలి ఇస్తే కానీ ఆ యొక్క అమ్మవారు అనే దేవతను సృజించి మీరు కనుక ఆ యొక్క బలులు అర్పించినప్పుడు మాత్రమే అవి నిమ్మలేస్తాయి, అప్పుడు మీ ఇంట్లో ఉన్నవారు ఎవరు కూడా చనిపోరు అని చెప్పేసి ఆ విధంగా చేయడం మొదలెట్టింది. ఎప్పుడైతే ఆ విధంగా చెప్పారో అటువంటి బలులు అర్పించడానికి ప్రజలు ఇష్టపడ్డారు. ఎప్పుడైతే ఆ బలులు అర్పించారో ఆ అర్పించినటువంటి ఆ యొక్క బలి పశువు ఏదైతే ఉంటుందో దాన్ని ఆ విగ్రహం ముందు తీసుకొచ్చి ఆ పేకు కోసి ఆ రక్తాన్ని ఆ యొక్క దేవత ముందు మరి వదలడం జరుగుతూ ఉంది. ఆ జరిగిన తర్వాత ఆ యొక్క రక్తాన్ని చేతితో ముట్టుకొని నుదుటి మీద బొట్టు పెట్టుకుంటే ఇక ఆ రక్తాన్ని చూసి మీ జోలికి ఇక ఆ అమ్మవారు రాదు అని వీరికి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా జరుగుతూ ఉన్న నేపథ్యంలో వారు బలి ఇచ్చినప్పటికి కూడా ఈ విధంగా జరుగుతూ ఉంది అని చెప్పేసి వారు మళ్ళీ ఆ యొక్క పూజారుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అయితే మీరు ఈ విధంగా బలి అర్పించినప్పటికి కూడా మా ఇంట్లో జరుగుతుంది కాబట్టి మీరు అర్పించారో లేదో మరుసటి రోజుకి మీరు పెట్టుకున్న ఆ బొట్టు పోతూ ఉంది కాబట్టి అందుకే మీ మీద అది దాడి చేస్తుంది అని చెప్తూ, అంతేకాకుండా వీరు ఒకేసారి అందరూ కూడా ఈ యొక్క బలులు అర్పించినప్పుడు ఈ పూజారులకి ఎక్కువైపోయి అదంతా పాడైపోవడం అదంతా జరుగుతుండడం వల్ల వారు ఏం చేశారంటే, అలా కాదు, మీ ఇంట్లో ఏదైనా హాని జరిగినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు మొక్కుబడి మొక్కుకోండి, అది తగ్గిన తర్వాత మీరు వెళ్ళి ఆ యొక్క మొక్కుబడి చెల్లిస్తే సరిపోతుంది అని నేర్పించడం మొదలెట్టారు. ఎప్పుడైతే ఆ విధంగా నేర్పించారో ఆ విధంగా చేయడం అనేది మొదలెట్టారు. అయినా కూడా వారికి ఉన్నటువంటి ఆ యొక్క అనారోగ్యాల కారణాల వల్ల వాళ్ళు చనిపోతూనే ఉంటే వీరేం చేశారంటే, అలా కాదు, అమ్మవారు మీకు చెప్తా ఉంది అని చెప్పి కొంతమంది స్త్రీలను మనం ఈ యొక్క జాతరలో వాటిలో చూస్తూ ఉంటాం. వేప కొమ్మలు పట్టుకొని ఇలా ఊగుతూ దయ్యం పట్టినట్టుగా ఊగుతూ నాకు మేకపోతు కావాలి, కళ్ళు కావాలి, అది కావాలి, ఇది కావాలని అడుగుతూ ఉంటుంది. అదన్నీ కూడా వాళ్ళే నేర్పించి వారి చేత చెప్పిస్తారు. ఆ విధంగా చెప్పడం ద్వారా ఆ యొక్క ఇంట్లో వాళ్ళు భయపడిపోయి అమ్మో మమ్మల్ని అందరిని చంపేస్తుందామని చెప్పి అవన్నీ కూడా అర్పించేవాళ్ళు. ఆ విధంగా చేస్తున్న నేపథ్యంలో మరి ఈ యొక్క బొట్టు అనేది పోతూ ఉంది, కనపడకుండా పోతుంది. అప్పుడు ఈ యొక్క బ్రాహ్మణులు ఏం చేశారంటే ఒక సింధూరాన్ని కనిపెట్టేసి ఆ సింధూరాన్ని తీసుకెళ్ళి ఆ యొక్క దేవత ముందు చిక్కినటువంటి బొమ్మగా తయారు చేసి దేవతగా వీళ్ళు చేసినటువంటి ఆ దేవత ముందు ఆ యొక్క సింధూరాన్ని కుప్పగా పోసి దాని కంటికి ఆ యొక్క రక్తం కనపడేలాగా, అది రక్తంలాగా కనపడేలాగా వీళ్ళు చేశారు. నిజంగా అది దయ్యమే. ఎందుకంటే ఈ దయ్యాలు ఈ భూలోకంలో మనుషులను పీడిస్తూ ఉంటుంది. మనుషులను పట్టి పీడించి వారు ఆహారం తినకుండా కింద మీద పడిపోయి, మనం బైబిల్ గ్రంథంలో కూడా చూస్తాం, దయ్యాలు పట్టిన సేన అనే దయ్యం 6000 దయ్యాలు కలిగి ఒక వ్యక్తిని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఒళ్ళంతా రక్కుంటాడు, రాళ్లతో కొట్టుకుంటూ ఉంటాడు, జనాల్ని భయపెడుతూ ఉంటాడు. ఇది అంతా కూడా ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా ఉంది ఈ దయ్యాలు అనేవి. ఆ దయ్యాలే వాటిని వీరు కంట్రోల్ చేయడం మొదలెట్టారు. వాటికి ఈ యొక్క సింధూరాన్ని కుప్పగా ముందు పోసి, అంటే ఎప్పుడు కూడా దాని ముందు ఒక ఎర్రగా కనపడగానే నాకు ఈరోజు బలి అర్పించారు అని అది వినేటట్టుగా చేసి వీళ్ళు ఆ సింధూరాన్ని మీరు నెత్తి మీద పెట్టుకోండి, మీరు ఎప్పుడైతే బలి అర్పించాలనుకున్నారో అప్పుడు ఆ బలిని అర్పించండి అని చెప్పి ఆ సింధూరాన్ని కూడా అమ్ముకోవడం మొదలెట్టారు. ఎప్పుడైతే ఆ సింధూరాన్ని అమ్ముకున్నారో వాళ్ళు ఇళ్లల్లో ఉంచుకొని ఉదయాన్నే తెల్లవారు లేవగానే, రాత్రులు ఉంటుంది, తెల్లవారు లేవగానే కూడా మొహం కడుక్కున్న వెంటనే ఆ యొక్క నుదుటి మీద ఆ బొట్టును పెట్టుకునేవాళ్ళు, ఆ సింధూరం. వారికి భయం ఏంటంటే ఆ రోజుల్లో ఆ యొక్క ఎర్రని ఆ యొక్క కుంకుమ బొట్టుని చూడగానే ఆ యొక్క దయ్యం అదే ఆ యొక్క ఏదైతే ఉంటుందో అది వీళ్ళు నాకు బలి అర్పించారులే, వీరు నుదుటి మీద బొట్టు ఉంది, ఎర్రగా ఉంది, ఆ రక్తం నాకు అర్పించారు అని పక్కకు పోతుంది అని ఇలాంటి కవిత కల్పనా కవితలు అన్నీ కూడా చెప్పి వారిని మోసం చేశారు. ఆ విధంగా వీరు బొట్లు పెట్టుకోవడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఈ బొట్లు పెట్టుకోవడం మొదలెట్టారో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊరికి ప్రతి గ్రామానికి ఒక దేవతను వీళ్ళే సృజించారు. ఆ దేవతలే వీళ్ళని కాపాడతాయని, ఆ దేవతలు ఆ ఊర్లో తిరుగుతూ ఉంటాయని, వాటికి దూరంగా ఊరికి దూరంలో ఒక దేవాలయం కట్టి అటువైపుకి వెళ్ళకూడదని చెప్పి ఇటువంటి ఆచారాలన్నీ కూడా ఈ ఈ యొక్క బ్రాహ్మణులు, ఆర్యులైనటువంటి బ్రాహ్మణులు క్రియేట్ చేశారు. ఆనాటి బ్రాహ్మణులు, ఇప్పటికి బ్రాహ్మణులు అని నేను చెప్పట్లేదు, ఆనాడు వాళ్ళను పోషించుకోవడానికే వాళ్ళు ఇలా చేశారు. ఈరోజు కూడా అదే ఆనవాయితీ ఇప్పుడున్నటువంటి బ్రాహ్మణులు కూడా చేస్తున్నారు. ఒక మనిషి ఇంట్లో చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తిని పరామర్శించడం పోనిచ్చి ఆ యొక్క మనిషి చనిపోయిన ఇంట్లో వారి దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసి వారింటికి సరిపడా, ఈ బ్రాహ్మణుడి ఇంటికి సరిపడా మరి రైస్ అయితేనేమి, కూరగాయలు అయితేనేమి, బట్టలు అయితేనేమి, చెప్పులు అయితేనేమి, గొడుగు అయితేనేమి, అన్నీ కూడా వీరికి ఏమైతే అవసరతలు ఉన్నాయో అవన్నీ ఒక లిస్ట్ లాగా రాసి అవన్నీ తెప్పించుకొని ఆ పూజ అనేది ఒకటి తయారు చేసి, ఇదిగో మీ దోషం పోయింది, ఇదిగో చనిపోయిన ఆయన ఒక నల్ల కోడి, ఇవన్నీ కూడా తెప్పించేసి వీటన్నిటిని కూడా వాళ్ళు తీసుకొని మళ్ళీ డబ్బు కూడా తీసుకొని మీ దోషం పోయింది, మీ యొక్క నాన్న లేకపోతే మీ అమ్మ ఆత్మ పైకి వెళ్ళిపోయింది దేవుడి దగ్గరికి అని చనిపోయినప్పుడు మూడో రోజు, మళ్ళీ 11వ రోజు ఇటువంటి దినాలు, ఇటువంటి కర్మలు, కాండలు అన్నీ కూడా జరిపిస్తూ వారి కుటుంబాలని వారు పోషించుకుంటూ ఉన్నారు. ఈ యొక్క మూఢ నమ్మకాల నుంచి ఇప్పటికి కూడా మరి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఉన్నవారు, సైంటిస్టులుగా ఉన్నవారు కూడా వారు ఎంత చదువుకున్నా ఈ యొక్క ఆచారాలను మాత్రం వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే వీరికి దేవుడు అంటే భయం, కానీ ఏ దేవుడు నిజమైన దేవుడు అనేది వీరికి తెలియదు. అందుకోసమే ఈ యొక్క ఆచారాలన్నీ కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. ఆ విధంగా మరి ఈ యొక్క బొట్టు అనేది రావడం జరిగింది. కానీ ఈ యొక్క బొట్టు వల్ల ఏ ఉపయోగం లేదు. దేవుడు ఇంత మంచి అందాన్ని దేవుడు మనకిచ్చి ఒకే ఒక బొట్టు ఇవ్వకుండా ఉంటాడా? అది దానివల్ల ఉపయోగం లేదు అని దేవుడు ఇవ్వలేదు. కానీ వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు దాన్ని. క్రైస్తవులుగా ఉండేవాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్తారు, ఉద్యోగానికి వెళ్ళగానే అక్కడ ఒక బొట్టు పెట్టుకుంటారు. మళ్ళీ ఉద్యోగం నుంచి బయటికి రాగానే మళ్ళీ ఆ బొట్టు తీస్తారు. చర్చికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకుంటారు, చర్చి లోపలికి వెళ్ళేటప్పుడు తీసేస్తారు, మళ్ళీ బయటికి రాగానే పెట్టుకొని మళ్ళీ అందరిలో తిరుగుతూ ఉంటారు. ఇటువంటిది దేవుడు అంగీకరిస్తాడా? నీకు నీ పక్కన ఉన్నట్టు విశ్వాసం చూస్తాడేమో అని చెప్పి నువ్వు తీసేస్తున్నావేమో, కానీ దేవుడు ఆకాశం నుండి నీ యొక్క చేష్టలు, నీ యొక్క వ్యవహారాలన్నీ కూడా చూస్తున్నాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు బాధపడినా నా యొక్క ఈ మాటలు విని నా మెసేజ్లు చూడకపోయినా పర్వాలేదు, కానీ మీరు దయచేసి ఆ బొట్టు ఉన్న ఆ ఎరుపు రంగుని మీ పెదాలకు పెట్టుకోకండి. ఎందుకంటే దేవుడు మంచి అందాన్ని ఇచ్చాడు. మీరు శుభ్రంగా మొహం కడుక్కొని శుభ్రంగా పౌడర్ పూసుకుంటే చాలు, అందంగానే ఉంటారు ఆడవాళ్ళు. కానీ ఈ యొక్క లిప్స్టిక్లు పూయడం వల్ల ఈ యొక్క హైందవేతరులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా మా వంటి వారే అని చెప్పి మనలాగనే వాళ్ళను కూడా చూసుకొని ఆ విధంగా వాళ్ళు కూడా మనల్ని నమ్మలేని పరిస్థితి. మనల్ని నమ్మచ్చు, నమ్మకపోవడం అది వేరే విషయం, కానీ దేవునికి దూరం అవుతూ ఉన్నారు మన చేష్టల వల్ల. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మాటల్ని నీవు అర్థం చేసుకోవాలని, అలాగే ఎవరైనా హైందవులు ఈ మాటలు కనుక చూసినట్లయితే మీరు కూడా ఆ బొట్టు వల్ల ఉపయోగం లేదు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మాటలు ఆనాడు ద్వితీయోపదేశ కాండంలో చెప్పినట్లుగా మనం కూడా అటువంటి నీతిని కలిగి ఆయన మాటలను కలిగి మనం ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు, ఇతరులతో నడుస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మాటలు కనుక మనం మాట్లాడుకుంటూ ఉంటే ఇతరులు విని దాని ద్వారా విశ్వాసంలో పరచబడతారు. తప్పనిసరిగా వాళ్ళు కూడా దేవుని కొరకు నిజంగా జీవిస్తారు. అటువంటి గొప్ప కృప మనకు దయచేశాడు. కాబట్టి దయచేసి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు లిప్స్టిక్లు, అదేవిధంగా చర్చికి వెళ్ళే ముందు, బయటకు వచ్చిన తర్వాత బొట్లు తీసే విధానం, ఇవన్నీ కూడా మానుకోవాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఈ యొక్క నా మాటల్ని ముగిస్తున్నాడు. God bless you all.